హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా నమస్కారం. మనం ఇప్పుడు ఆ తిరుమలేశుని దర్శించుకోవడానికి మొట్టమొదటి మార్గమైనటువంటి ఈ ఏడు కొండలు ఎక్కి అలిపిరి మార్గాన్ని అయితే చేరబోతున్నాము. ఈ వీడియో మొత్తం కూడా అలిపిరి రూటు, అక్కడ ఉన్న కొన్ని ముఖ్యమైన విశేషాలు, అలాగే దశావతారాలు అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే మనము నడకదారిని మొదలు పెడదాం. ఇక్కడ నడకదారి స్టార్ట్ చేసే ముందే పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. మీరు ఇంటి దగ్గర నుంచి మోసుకుని రాకుండా కావాలంటే అక్కడే కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే ప్రైస్తో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకా తప్పని సరి పరిస్థితుల్లో కొనుక్కోవాలి. ఇంకా మొదటి మెట్టు దగ్గర అయితే పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఎలాంటి ఆటంకాలు కలగకుండా చేరుకోవాలి అని చెప్పి మనమైతే మన నడకదారిని స్టార్ట్ చేసేసాము. స్టార్ట్ చేసి ముందుకు ఇక్కడ ఈ అలిపిరి మార్గాన మనకు అన్ని సౌకర్యాలు కూడా ఉంటాయి. ఎలాంటి వాళ్ళు చిన్నపిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళు కావచ్చు, లేదా పెద్దవాళ్ళు, అన్ని ఏజ్ వాళ్ళకు కూడా అన్ని అకామిడేషన్ మొత్తం కూడా ఉంటుంది. ఎక్కడా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఫుడ్, వాటర్, బాత్రూమ్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ మనం మొదటి మా మొదటి గోపురమైన రాజగోపురం, ఇక్కడ మైసూరు గోపురం దగ్గరకైతే చేరుకున్నాం. అక్కడ లెఫ్ట్ సైడ్న శ్రీవారి పాదాలని ఉంటుంది. అక్కడ కెమెరా not allowed కాబట్టి నేను తీయలేదు. సాష్టాంగ నమస్కారం చేసుకొని కొంచెం ముందుకు బయలుదేరాము. ఇక్కడ రెండవ గోపురం అయినటువంటి రాజగోపురం అయితే ఉంటుంది. దాన్ని కూడా దాటుకొని ఇక్కడ చెకింగ్ పాయింట్ వస్తుంది. అలాగా వన్ బై వన్ చేరుకుంటూ ఆ దశావతారాలన్నీ కూడా దర్శించుకుంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. అలాగే మీరు ఎన్నిసార్లు అలిపిరి మార్గంలో తిరుమల చేరుకున్నారో కూడా కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే ఇక్కడ మొదటి అవతారం అయినటువంటి స్వామివారి మత్స్య అవతారాన్ని అయితే దర్శనం చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ మనకు ఫుడ్ కానీ ఇంకేదన్నా కానీ మనము క్యారీ చేయాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ స్టాల్స్ ఉంటాయి. అదేవిధంగా నేను లాస్ట్ టైం వెళ్ళిన దానికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే లాస్ట్ టైం ఫుడ్ విషయంలో ఎలాంటి రైస్ ఐటమ్స్ కానీ ఉండేటివి కాదు. కానీ ఇప్పుడు అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వాటర్ ఉంటాయి, అలాగే అక్కడక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, కూర్చోవడానికి అటు ఇటు ప్లేసెస్ అన్నీ చాలా బాగా సౌకర్యంగా ఉంటుంది. ఎక్కడ కూడా మనం చింతించాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం ముందుకు వస్తే మైసూరు గోపురం కూడా వస్తుంది. రెండు వందల యాభైయో స్టెప్ దగ్గర ఇలా గజేంద్ర మోక్షము, అలాగే మైసూరు గోపురం, వాటిని కూడా దాటుకొని ఇంకా చిన్న చిన్న మండపాలు, రాజవోలు మండపం, అలాగే ఎలక్కాయల మండపం, ఇలా కొన్ని కొన్ని మండపాలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా దర్శించుకుంటూ ఇంకా స్వామివారి అవతారాలన్నీ కూడా దర్శించుకొని స్వామివారి అవతారాల్లో ఇంకొక అవతారమైన వరాహ అవతారాన్ని కూడా దర్శించుకోండి.
ఇంకా మేము నైన్ హండ్రెడ్ స్టెప్స్ వచ్చాక మా మేము ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసి తెచ్చుకున్న మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. టిఫిన్ కంప్లీట్ చేశాక ఇంకొంచెం అలసట స్టార్ట్ అయింది మాకు. ఇక్కడికి ఎలక్కాయల మండపం దగ్గరికి వచ్చేసరికి పదకొండు వందల యాభై స్టెప్స్ వచ్చాయన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి మాకు అలుపు స్టార్ట్ అయింది. ఇంకా అయినా కూడా స్వామి నామస్మరణ ఆపకుండా ఆయన తలుచుకుంటూ ముందుకు ముందుకు స్టార్ట్ అయ్యాం. ఫైనల్గా పన్నెండు వందల స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇలా స్వామి నామస్మరణతోనే మేము మా ట్రిప్పునైతే కంప్లీట్ చేసాం. ఇంకొక అవతారం అయినటువంటి నరసింహ అవతారాన్ని కూడా దర్శించుకోండి. ఇక్కడ అక్కడక్కడ ఇలాగా భిక్షాటన చేస్తూ కూర్చో ఉంటారు. మీరు స్టార్టింగ్లోనే చిల్లర పెట్టుకుని ఉంటారు. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా చిల్లర మార్చుకొని వచ్చుకోండి. ఇక్కడ ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మీరు కూడా ఎంతో కొంత సహాయం చేసుకోవచ్చు. మేమైతే మజ్జిగ ఇలాంటివి ఇస్తూ ఉంటాం అన్నమాట ప్రతి ఇయర్ కూడా. మేము ఎవరికి కూడా డబ్బులు రూపంగా ఏది కూడా ఇవ్వము. ఇంకా స్వామివారి ఇంకొక అవతారం అయినటువంటి వామన అవతారం దగ్గరకు వచ్చాం. వామన అవతారం దగ్గరికి చేరుకోవడానికి మనకు ఆల్మోస్ట్ టూ అవర్స్ వరకు పడుతుంది. ఇక్కడ వరకు స్టెప్స్ అన్నీ కూడా ఎత్తుగా ఉంటాయి, కొంచెం అలసటను కలిగిస్తూ ఉంటాయి. అక్కడక్కడ విశ్రాంతి తీసుకుంటూ స్టార్ట్ అవ్వండి. అలాగే ఇంకా రాజగోప మనకు గాలిగోపురం కిందకి తిరుపతిలో ఉన్న దగ్గరికి కనిపిస్తూ ఉంటుంది. అదే ఈ గాలిగోపురం అన్నమాట. అటు ఇటు శంఖ చక్రాలు మధ్యలో నామంతో ఉంటుంది. ఇది నైట్ టైం అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది, లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ కూడా స్వామిని తలుచుకొని ఇంకా పూజ చేసుకొని ఇక్కడ కుంకుమ కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కొట్టుకుంటూ ముందుకైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడికి వచ్చాక ఎవరైనా టిఫిన్లు కానీ భోజనాలు కానీ చేయాల్సి వస్తే ఆ టైం అయినట్లయితే ఇక్కడ కూడా చాలా రకాల స్టాల్స్ ఉంటాయి, అక్కడ కూడా మనం చేయొచ్చు. ఆ రాతి విగ్రహాలన్నీ చూసినట్లయితే, ఆ రాతి మండపాలు ఇవన్నీ కూడా చూసినట్లయితే ఎప్పటి ఎప్పటి కాలం నుంచి చేసినాయో తెలియదు, అన్నీ మలచబడి ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇటు అటు ఆధార్ జెరాక్స్ కానీ ఇంకేదైనా ఫొటోస్ కానీ తీస్తూ ఉంటారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చి కోదండరామస్వామి టెంపుల్, అలాగే ఆపోజిట్ డైరెక్షన్లో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళను కూడా దర్శించుకొని ముందుకైతే వెళ్ళొచ్చు. ఇది మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఇవి కరోనాకు ముందు అసలు ఈ టెంపుల్స్ రెండు లేవు, ఇప్పుడు ఈ మధ్యలో పెట్టినవన్నమాట.
గాలి గోపురం అంటే ఖాళీ గోపురం, ఎలాంటి గుడి కూడా లేని గోపురాన్నే గాలి గోపురం అని పేరు వచ్చింది. ఇప్పుడు ఆ రెండు టెంపుల్స్ని అక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ గాలిగోపురం వ్యూ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు జలప్రసాదం, టీటీడీ జలప్రసాదం, అలాగే కొన్ని రకాల స్టాల్స్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కాకపోతే కాస్ట్ విషయంలో కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ మామిడికాయని చూసినట్లయితే ఫిఫ్టీ రూపీస్, ఇంకా తప్పదు కాబట్టి మనం ఖచ్చితంగా కొనుక్కోవాలి ఏదో ఒకటి. మేమైతే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఆ మామిడికాయని కొనుక్కున్నాం. చిన్నపిల్లలతో వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా రండి. ఎందుకు అనంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వడానికి చూడండి. ఎర్లీగా స్టార్ట్ అయినట్లయితే మీరు డే టైంలోనే తిరుమల చేరుకోవచ్చు. లేదు కొంచెం చీకటి పడింది అంటే కొంచెం భయంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి ఇంకొక అవతారం అయినటువంటి శ్రీ పరశురామ అవతారాన్ని అయితే దర్శించుకున్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే జింకల పార్కు ఇంకా అన్నీ కూడా ఉంటాయి. ఇలాంటి చోట్ల ఏంటి అని అంటే మీరు ఫుడ్ ఫీడ్ చేస్తూ ఇలాంటివి చేయకండి. ఎందుకు అని అంటే లాస్ట్ టైం మీరు చూసినట్లయితే ఒక చిన్న పాప ఇన్సిడెంట్ అయితే జరిగింది. దాన్ని గుర్తుపెట్టుకొని మీరు చిన్నపిల్లలతో వస్తున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా మీ పిల్లల్ని మీరు దగ్గర పెట్టుకొని స్టార్ట్ అవ్వండి. ఇంకొంచెం ముందుకు రాగానే మాకు కూడా ఇక్కడ ఇన్స్టెంట్ ఐస్ క్రీమ్ తినాలనిపించింది. అక్కడే ఈ విధంగా ఇస్తూ ఉన్నారనమాట. కాకపోతే ప్రైజెస్ ఎక్కువైనా పర్లేదు, కానీ ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు అవన్నీ ఆలోచించుకుంటా తినాలి కదా, తింటూ ఉన్నామన్నమాట. ఇంకా అక్కడక్కడ అవి ఇవి కొనుక్కొని తింటూ మా జర్నీని అయితే ఈ విధంగా స్టార్ట్ చేసాము. ఇంత జర్నీ చేసి వెళ్ళినా సరే మనకు స్వామిని చూడగానే ఒక్కసారిగా మైమర్చిపోతాం. స్వామివారి ఇంకొక అవతారం అయినటువంటి శ్రీ బలరామ అవతారాన్ని అయితే ఇక్కడ దర్శించుకుందాం. శ్రీ రామావతారం.
ఇంత అలసట పొంది ఇంత కాలు నొప్పులతో వచ్చినా సరే స్వామిని ఒక ఫైవ్ సెకండ్స్ చూడగానే మన కాలు నొప్పులు కానీ ఇంకా మనం చేసిన జర్నీ కానీ ఏది గుర్తుండకుండా అలాగే మైమర్చిపోతాం. అవునా కాదా కమెంట్ చేయండి. అవును, మీకు ఎక్కడికైనా ఈ స్టెప్స్ అలిపిరి స్టెప్స్ ఎక్కేటప్పుడు మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కమెంట్ చేయండి. నేను వచ్చిన ప్రతిసారి మిస్ చేయకుండా తినే వాటిల్లో ఈ బొరుగులు మిక్చర్ ఒకటి. బేల్పూరి అంటారు, మీరేమంటారో నాకైతే తెలియదు. ఇది మాత్రం కంపల్సరీ తింటా అనమాట. ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా తింటాను. మీలో ఎంతమందికి ఇదంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇంకా కొంచెం ముందుకు రాగానే బస్సులు వెళ్ళే రోడ్డు అయితే కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా అక్కడక్కడ మండపాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి కరోనాకు ముందు ఈ పిల్లర్స్ అన్నీ కూడా లేవు, ఓల్డ్ పిల్లర్స్ ఉండేటివి. ఇప్పుడైతే కరోనా తర్వాత కన్స్ట్రక్ట్ చేసి అటు ఇటు ఇలాంటి పిల్లర్స్ పెట్టి గోవిందనామాలను అయితే రాశారు. అంతకుముందు కూడా గోవిందనామాలు ఉన్నాయి కానీ బట్ ఇప్పుడు పిల్లర్స్ని అయితే కొంచెం డిఫరెంట్గా కట్టారనమాట. ఇంకా స్వామివారి ఇంకొక అవతారం అయినటువంటి శ్రీ బలరామ అవతారాన్ని అయితే దర్శించుకోండి. నిజంగా ఈ అలిపిరి మార్గంలో వెళ్తూ ఉంటే ఆ ఆ ప్లెజెంట్ ప్లేస్ కావచ్చు, ఆ పక్షుల సౌండ్లు, ఆ పీస్ఫుల్ మొత్తం కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది మనకైతే. మేమైతే వెళ్ళిన ప్రతిసారి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మీలో ఎంతమందికి ఈ అలిపిరి మార్గంలో తిరుమల చేరుకోవడం ఇష్టమో కూడా తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే స్వామివారి ఇంకొక అవతారం అయినటువంటి శ్రీ కృష్ణావతారాన్ని అయితే దర్శించుకుందాం. ఈ అన్ని దశావతారాల్లో పోల్చుకుంటే కృష్ణావతారం అనేది కొంచెం పెద్ద సైజులో పెద్ద విగ్రహంగా ఉంటుంది. ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంకా మన అందరి వీడియోస్లో అలిపిరి వీడియోస్లో ఉండే మన సూపర్వైజర్ అన్నమాట ఉడత, అందరి వీడియోస్లోనూ ఇది చూపిస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్గా మనమైతే ఆంజనేయ స్వామి దగ్గరికి చేరుకున్నాము. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళే ముందు లాస్ట్ దశావతారాల్లో లాస్ట్ అయిన శ్రీ కల్కి అవతారాన్ని అయితే దర్శించుకుందాం. ఇక్కడ వరకు మనకు అవతారాలన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇంకా స్టార్ట్ అయ్యేటివన్నీ కూడా ఆళ్వార్లు, అంటే వాళ్ళ చరిత్రలు కూడా మీరు మీకు ఒకవేళ తెలుసుంటే కమెంట్ చేయండి. అలాగే అక్కడ తెలియని వాళ్ళ కోసం కూడా బోర్డు పెట్టుంటారు అవతారాలన్నీ గురించి, ఆళ్వార్లు అందరి గురించి కూడా మనము తెలుసుకోవచ్చు. టైం ఉంటే చదువుకొని వెళ్ళొచ్చు. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి దగ్గరకు అయితే చేరుకున్నాం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు అనేది మీకు ఏమన్నా చరిత్ర గురించి స్టోరీ తెలుసుంటే కమెంట్ చేయండి. నాకైతే ఒక చిన్న స్టోరీ తెలుసు, బట్ ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకోవాలనుకోవట్లేదు.
ఈ విగ్రహాన్ని అలాగే తిరుపతి ఎంట్రన్స్లో అలిపిరి స్టార్టింగ్లో ఉన్న గరుత్మంతుడి విగ్రహాన్ని కూడా ఒకళ్ళే పెట్టారంట. ఎంతో శోభాయమానంగా ఉంటారు కదా, ఎంత బా అసలు చూడ్డానికి కూడా ఎంత అందంగా కనిపిస్తూ ఉంటారు. ఒక కాలు ముందుకు పెట్టి ఇట్లాగా ఆ గరుత్మంతుడు కానీ ఈయన కానీ చాలా ఎత్తైన విగ్రహాలు. ఇక్కడ ఏదో ఒక అమ్మాయి హత్య జరగడంతో సో ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఇక్కడ ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టుంది అని భావించి ఇక్కడైతే ఈ విగ్రహాన్ని పెట్టారు అనేది నాకు తెలుసు. ఇది ఎంత మాత్రం కరెక్టో కాదో నాకైతే తెలియదు. మీకు తెలిసింది ఏమైనా ఉంటా కూడా షేర్ చేసుకోండి. అలాగే ఇంకా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామిని కూడా దర్శించుకొని ఇంకా ఈ కింద ఉన్న చిన్న ఆంజనేయ స్వామి దగ్గర ఈ విధంగా అందరూ గంటలు కడుతూ ఉన్నారు. అవి ఎందుకు ఏంటో కూడా నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలుసుంటే కూడా చెప్పండి. ఇంకా సింధూరాన్ని ధరించి మనం ఎక్కడి వరకు వచ్చామనేది అక్కడ మ్యాప్ కూడా ఉంటుంది, దాన్ని చూసుకొని. ఇక్కడ ఫారెస్ట్ మ్యూజియం ఉంటుంది, అక్కడ ఏం ఉండదు పెద్దగా. సో నేను అది అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి నేనైతే లోపలికి వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే ఫైవ్ రూపీస్ టికెట్ లోపలికి వెళ్ళి చూసుకొని వచ్చేయండి. ఇంకా ఆంజనేయ స్వామికి ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధంగా పార్క్ లాగా ఉంటుంది. ఇంకా అవన్నీ చూసుకొని మేమైతే మేము మా నడకదారిని మళ్ళీ కొనసాగించాము. దీన్ని అయితే దొరసాని మండపం అంటారు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే కొత్త మండపం అంట. ఈ విధంగా కొన్ని కొన్ని మండపాలు అక్కడక్కడ వస్తూ ఉంటాయి. ఇక్కడ వైల్డ్ ఎనిమల్స్ గురించి అక్కడక్కడ బోర్డ్స్ పెట్టుంటారు, అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మీ పిల్లల్ని మీరు దగ్గర ఉంచుకోండి. ఇంకా ఇటు సైడ్ వస్తే దాస ఆంజనేయ స్వామి అన్నమాట, చూసి దర్శించుకోండి. ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడే లాస్ట్ టైం ఒక పాప చనిపోయింది అన్నది మీరందరూ వినే ఉంటారు. ఇంకా ముగ్గుబావి మండపం, ముగ్గుబావి మండపం తర్వాత అందరూ కూడా మీ మీ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి. సౌండ్స్ చేస్తూ అందరూ గుంపులో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడు ఈ విధంగా నీళ్ళల్లో ఇలా ఉంటారనమాట. ఆ పార్కును కూడా దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ ఒక పాపని లాస్ట్ టైము చిరుతపులైతే తీసుకెళ్లి చంపేసింది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. మేము ముఖ్యంగా శనివారం వెళ్ళడంతో మాకు చాలా క్రౌడ్ ఉన్నారు. ఆ శనివారమే కాకుండా ఇంకా తిరువల్ నెల, ఇది తిరువల్ శనివారాలు అన్నమాట మొదటి వారము. ఇంకా తిరువల్ శనివారాల్లో మొదటి వారం వెళ్ళడం వల్ల ఇంకొంచెం రెట్టింపు అయిందనమాట. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోండి. ఇక్కడ మీకు కుదిరితే టైం కనుక కలిసి వస్తే మీరు కొంచెం అక్కడ కనకధార స్తోత్రాన్ని కూడా చదవడానికి ప్రయత్నించండి. పది నిమిషాల్లో కనకధార స్తోత్రాన్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా స్వామివారు లింగావతారంలో దర్శనమిచ్చారు, ఆ దాన్ని కూడా దర్శించుకొని. ఇక్కడ లాస్ట్ టైం ఏం జరిగింది అని అంటే రోడ్డు దాటడానికి డైరెక్ట్గా దాటే వాళ్ళమి, మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్స్ అనేటివి వస్తూ ఉండేటివి. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇది లేదు ఈ ఫెసిలిటీ, ఇది రీసెంట్గానే కట్టినట్టు అనిపిస్తూ ఉంది, one month or two months back.
ఈ విధంగా అయితే బ్రిడ్జ్ లాగా కట్టారు అవతలి నుంచి ఇవతలికి దాటుకోవడానికి. ఇది నాకు చాలా బాగా బెస్ట్ అనిపించింది. మీలో ఎంతమంది ఇది కట్టాక వెళ్ళున్నారో చెప్పండి. అలాగే ఇంకా రోడ్డు మార్గంలో నడుస్తూ ఉంటే ఈ కొండలు, ఆ గ్రీనరీ, ఆ వ్యూ, ఆ సౌండ్స్, స్వామివారి దగ్గర నుంచి వినిపించే ఆ గోవిందనామాలు, ఇంకా అవంతా కూడా మనసుని ఎంతో ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ రోడ్డు మార్గం అంతా కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకు అనంటే ఆపోజిట్ డైరెక్షన్లో వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇంకా వెళ్ళే దారిలో ఈ విధంగా అక్కగార్ల గుడి అని వస్తుంది. అక్కగార్లు అంటే ఏడుగురు అక్కగార్లు ఉంటారు. వీళ్ళంతా కూడా స్వామివారికి శ్రీవారికి అక్క చెల్లెలు లాంటి వాళ్ళంట. వాళ్ళని కూడా దర్శించుకొని మన జర్నీని అయితే ముందుకు తీసుకెళ్దాం. ఈ విధంగా మోకాల పర్వతాన్ని అయితే చేరుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి ఆరు వందల యాభై మెట్లయితే ఉంటాయి. మోకాల పర్వతం వరకు రావడానికి మనకు రెండు వేల తొమ్మిది వందల పది స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాం. ఇక్కడ నుంచి ఆరు వందల యాభై స్టెప్స్ ఉంటాయి. వీటిని కూడా నిదానంగా స్వామి గోవిందనామాలు తలుచుకుంటూ కంప్లీట్ చేసేస్తే చాలా సులభంగా అయిపోతుంది. ఇవన్నీ ఒక ఎత్తు, కాకపోతే స్వామిని ఒక్కసారి దర్శించుకుంటే అసలు మన వెనక వచ్చిన కష్టం ఏది కూడా గుర్తుండదు. అవునా కాదా? మీరేమంటారో చెప్పండి. అలాగే ఇంకా కొన్ని స్టెప్స్ మోకాళ్ళతో ఎక్కి ఇంకా మన మొక్కును చెల్లించుకొని మనం మళ్ళీ అయితే నార్మల్గా ఎక్కేయచ్చు. లేదు మోకాళ్ళతో అస్సలు ఎక్కలేని వాళ్ళు, అలాగే బాగాలేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. స్వామికి అంతా తెలుసు కదా, ఏం ఇబ్బంది పడవలేదు. ఇంకా మేము కూడా అలాగే కొన్ని స్టెప్స్ని అయితే ఈ విధంగా మోకాళ్ళతో ఎక్కి మళ్ళీ నార్మల్గా స్టార్ట్ అయిపోయాము. చూడండి ఎంతమంది మోకాళ్ళతో, ఎంత ఏజ్ వాళ్ళు కూడా మోకాళ్ళతో ఎక్కుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి రామానుజాచార్యులు వారే మోకాళ్ళతో తిరుమల చేరుకున్నారంట. అంటే ఈ మోకాల పర్వతం అనేది అంత అద్భుతమైన ప్రదేశం. సాలగ్రామ శిలారూపం అంట. అట్లీస్ట్ మనం పాదాలతో కూడా తొక్కకుండా వెళ్ళే ప్రదేశం అన్నమాట. అలాంటిది చాలామంది దరిద్రులు చెప్పులతో కొండనెక్కుతున్నారు. వాళ్ళని ఏమనాలో కూడా తెలియలేదు. ఎంతమంది చూడండి, ఎంతమంది మోకాళ్ళతో ఎక్కుతూ వాళ్ళ వాళ్ళ తృప్తిగా, ఎంత తృప్తిగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఎంత తృప్తిగా ఆనందంగా ఎక్కుతున్నారో కదా. ఇంకా ఈ స్టెప్స్ కొంచెం ఎత్తుగానే ఉంటాయి, కంటిన్యూస్గా ఎత్తుగా ఉంటాయి. అయినా పర్లేదు, మీరు పక్కన సైడు అలా కూర్చుని అలసట తీర్చుకొని మొదలు పెట్టండి. చూడండి వెనకాల ఈ విధంగా బొట్లు పెట్టుకుంటూ కొంతమంది కర్పూరం వెలిగించుకుంటూ, ఇంకొంతమంది ఇంకొక రకంగా ఆ విధంగా స్వామికి మొక్కులైతే చెల్లించుకుంటున్నారు. స్వామి ఇంకా మోకాల పర్వతం కొంచెం ముందుకు వచ్చాక ఈ విధంగా భాష్యకారుల సన్నిధి అని ఉంటుంది. భాష్యకారులు సన్నిధి అని అంటేనే శ్రీ రామానుజాచార్య చార్యుల వారి సన్నిధి అన్నమాట.
ఇంకెక్కడ కూడా దర్శించుకొని ఇక్కడ ఈ స్వామివారి గుడిని కట్టడానికి కూడా ఒక ప్రత్యేకత ఉందంట. స్వామివారు మామిడి ముట్టి మామిడి పండ్లు తిని ఆ ముట్టిని అక్కడ వేయగా అది మొలిచి పెద్ద చెట్టు అయిందంట. ఆ చెట్టు కిందే ఇప్పుడు ఆ రామానుజాచార్యుల వారి గుడి అయితే ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఈ విధంగా అక్కడక్కడ ఆళ్వార్లు ఉంటారు. స్వామి ఆంజనేయ స్వామి వరకు అయితే దశావతారాలన్నీ కూడా పూర్తయిపోతాయి. ఇంకా ఈ మోకాళ్ళ పర్వతం అంతా కూడా ఆళ్వార్లతో స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా పెరియ ఆళ్వార్, కులశేఖర్ ఆళ్వార్, ఈ విధంగా చాలా రకాల ఆళ్వార్లు అయితే ఉంటుంది. వాళ్ళ వాళ్ళ స్టోరీలు కూడా అక్కడ పక్కన బోర్డు మీద పెట్టుంటారు. మీకు వీలైతే మీరు చదువుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ అయితే మనము తిరుమల చేరుకున్నాము. మూడు వేల ఐదు వందల స్టెప్స్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా యాభై స్టెప్స్లో మన తిరుమల ప్రయాణం అయితే కంప్లీట్ అవుతుంది. మాకు టోటల్గా మేము నలుగురం స్టార్ట్ అయ్యాం ఫ్యామిలీతో. మాకు టోటల్గా ఇంచుమించు ఆరు గంటల సమయం పట్టింది. ఇంకొంతమంది యూత్ ఇలా ఉన్నట్లయితే మీరు ఇంకొంచెం ముందే అయిపోతుంది మీ ప్రయాణం. లేదు ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఈ విధంగా అక్కడక్కడ కూర్చొని బయలుదేరండి. ఇంకా ఫైనల్ మెట్టుకైతే వచ్చేసాము. మేము ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే ఇప్పుడు టైం అయితే one fifty six, almost two అయిపోయింది. Six hours journey. ఫైనల్గా మా ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవిందా గోవిందా.